Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరైతే పోలీస్ ఉద్యోగం సాధించాలి అనే లక్ష్యంతో ఉంటారో ఆ అభ్యర్థులందరూ కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, కేవలం టెన్త్ క్లాస్ అర్హతతో కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఈ నెల ఇరవై ఏడవ తారీఖున విడుదల చేయనున్నారు. యాభై వేల వరకు ఖాళీ పోస్టులు ఉండేదానికి అవకాశం అయితే ఉంది. కే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులు కూడా ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలుగు మీడియం అభ్యర్థులకి తెలుగు లాంగ్వేజ్లో కూడా పరీక్ష ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా పరీక్షను అయితే నిర్వహిస్తారండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఫిబ్రవరి నెలలో విడుదల చేయనున్నారు. అలాగే తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ని ఏప్రిల్ నెలలో విడుదల చేయనున్నారు. ఈ ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే సన్నద్ధమవుతున్నారో అభ్యర్థులందరూ కూడా మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కోర్స్ తీసుకునేసి ప్రే ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ప్రస్తుతానికి ఇండిపెండెన్స్ డే ఆఫర్ అనేది నడుస్తుందండి. ఈ ఆఫర్ అనేది రేపటితో పూర్తి కానుందనమాట. కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోనే సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఇందులో వీడియో క్లాసులు అవైలబుల్గా ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి. అదేవిధంగా మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్ట్లు కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఫార ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కోర్స్ ఉంది, ఎస్ఐ కానిస్టేబుల్ కోర్స్ ఉంది, SSC GD constable course ఉంది, ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ కోర్స్ కూడా అవైలబుల్గా ఉంది. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫుల్ కోర్స్ని అయితే అందించడం జరుగుతుంది తెలుగు విద్యార్థి యాప్ ద్వారా. రేపట్లోగా కోర్స్ తీసుకొనేసి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుందండి. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అనేవి కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకున్న తర్వాతనే బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆఫర్ త్వరలోనే ముగుస్తుంది. వీలైనంత త్వరగా మీకు కావాల్సినటువంటి కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అవ్వండి. చాలా తక్కువ ప్రైస్కే ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని అయితే అందించడం జరుగుతోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.